ఎవరు చేశారో చెప్పు, నువ్వు చేసేది కూడా చెప్పు.
హ్మ్. హ్మ్.
అది క్రెడిట్ మొత్తం లాగేసుకోవాలన్నప్పుడు మైనస్ అవుతుంది తప్పించి.
హ్మ్. హ్మ్.
బట్ ఎవరు అప్పుడు jagan కూడా రేపు చెప్పాల్సి వస్తుంది కదా, బాధ్యతగా చెప్తాడు కదా చంద్రబాబు గారు అది ప్రారంభించారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి హయాంలో విజయవాడలో ఇన్నర్ రింగ్ రోడ్ గుడి గుడి ఏది మన గొల్లపూడి దగ్గర నుంచి రామవరప్పాడు దాకా తెలుసు కదా మీకు, ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంటుంది.
హ్మ్.
ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు కరెక్ట్గా బెంచ్ ఏది రామవరప్పాడు దగ్గరది మాత్రమే ఆగింది, అక్కడ ఒక వంతెన, మిగతా అదంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆగింది?
హ్మ్.
అక్కడ ఒక మసీదు వల్ల ఆగింది.
హ్మ్.
తర్వాత చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఈ కేశినేని నాని, తర్వాత వల్లభనేని వంశీ వీళ్ళందరూ మాట్లాడి వాళ్ళకి వేరే చోట స్థలం ఇచ్చి మసీదు కూడా కట్టించి ఆ మసీదు తీసేయడానికి ప్లాన్ చేశారు.
హ్మ్.
సక్సెస్ అయింది, వంతెన కట్టారు.
హ్మ్.
క్రెడిట్ అప్పుడు ఏమి ఇయ్యాలా? ఇదంతా కట్టింది రాజశేఖర రెడ్డి, ఇది మేము పూర్తి చేసామని చెప్పాలి. కానీ మేము రాగానే ఇన్నర్ రింగ్ రోడ్ కట్టేసాం, అదే కరెక్ట్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
మరి ఆ లెక్కనైతే చంద్రబాబు టైంలో కనకదుర్గ ఫ్లైఓవర్ బిగిన్ చేశారు, దాన్ని పూర్తి చేసింది ఎవరు?
హ్మ్. హ్మ్.
jagan కదా. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ప్రారంభించారు, పూర్తి చేసింది ఎవరు?
అవును. హ్మ్.
jagan కదా. అప్పుడు ఆగిపోయినాయి కూడా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి రెండు క్రెడిట్ చంద్రబాబుకే అంటారు.
హ్మ్.
అది కరెక్ట్ కాదు. నేను అనేది ఏంటంటే ఎవరు ఎంత చేశారో చెప్పండి మర్యాదగా, అది సంస్కారయుతంగా ఉంటుంది.
హ్మ్.
రాజకీయం కూడా అప్పుడు ప్రజలు కూడా బాధ్యతగా ఆలోచిస్తారు.
అవును.
ఇక్కడ మన రాజకీయం కోసం కాదు, అది పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
రాజకీయం పక్కన పెడితే ఇవాళ చాలా మంచి ఆలోచన చేస్తున్నారు.
అవును.
రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఎప్పుడైతే ఒకటి లాజిస్టిక్స్ హబ్ అవుతుంది. ఇప్పుడు